Hi hello welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. కల్కిలో విజయ్ దేవరకొండ రోల్ ఇదేనా? రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా, దీపికా పదుకొనే అలాగే దిశా పటాని, ఇంకా యూనివర్సల్ హీరో కమల్ హాసన్, ఇంకా బాలీవుడ్ బిగ్ బి అమితాబ్ బచ్చన్ లాంటి దిగ్గజాల కలయికలో యంగ్ అండ్ టాలెంటెడ్ దర్శకుడు నాగ్ అశ్విన్ తెరకెక్కించిన సెన్సేషనల్ ప్రాజెక్ట్ kalki 2898 AD కోసం అందరికీ తెలిసిందే. మరి ఈ సినిమా కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుండగా నిన్ననే మేకర్స్ రెండో ట్రైలర్ని సినిమా రిలీజ్కి ముందు రిలీజ్ చేశారు. అయితే ఈ సినిమాలో ఆ కాస్ట్ మాత్రమే కాకుండా మరింత మంది స్టార్ నటీనటులు ఉన్నారని కూడా టాక్ ఉంది. అందులో రౌడీ హీరో విజయ్ దేవరకొండ కూడా ఉన్నట్టుగా స్ట్రాంగ్ బజ్ ఉన్న సంగతి తెలిసిందే. మరి నిన్న వచ్చిన ట్రైలర్లో ఒక షాట్ అయితే ఇప్పుడు వైరల్గా మారింది. మహాభారతం సంగ్రామం సమయంలో అశ్వత్థామునికి అర్జునికి జరిగిన యుద్ధం సన్నివేశంలో సీక్వెన్స్ని చూపించారు. మరి ఇందులో అశ్వత్థాముని నెట్టిన పాత్రధారుడు విజయ్ అంటూ వైరల్ అవుతుంది. ట్రైలర్లో ముఖం కూడా ఎక్కడా కనిపించలేదు, కానీ అది మాత్రం చాలా మంది విజయ్నే కావచ్చునని అంటున్నారు. మరి చూడాలి విజయ్ నిజంగానే ఆ రోల్లో కనిపిస్తాడా లేక వేరే పాత్రలో కనిపిస్తాడా అనేది.